Team India star cricketer Suryakumar Yadav ఒక చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో ఐసీసీ ఉత్తమ క్రికెట్ అవార్డును వరుసగా రెండోసారి అందుకున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పరుగుల వరద పారించిన సూర్యను T twenty cricket of the ఇయర్గా ఐసీసీ announcement చేసింది. ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్ ఒక రికార్డును సాధించాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో ఈ అవార్డును రెండుసార్లు అందుకున్నటువంటి ఏకైక క్రికెటర్గా నిలిచాడు. టీ ట్వంటీలో వరల్డ్ నెంబర్ వన్ బ్యాట్స్మెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ టూ థౌజండ్ ట్వంటీ టూలోనూ ఉత్తమ క్రికెట్ అవార్డుకి ఎంపికైన విషయం తెలిసిందే. ఈ అవార్డుని ఐసీసీ టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఇస్తూ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో పాకిస్తాన్ వికెట్ కీపర్ అయినటువంటి మహమ్మద్ రిజ్వాన్కు ఈ అవార్డును అందించారు. కాగా men's T twenty cricket of the year award కోసం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఈ సంవత్సరానికి నలుగురు ప్లేయర్లు ఐసీసీ ఫస్ట్ షార్ట్ లిస్ట్ని రెడీ చేసింది. సూర్యకుమార్ యాదవ్తో పాటు సికందర్ రజా, ఆల్పేష్ రామ్జానీ, మార్క్ చాప్మన్ ఈ అవార్డు కోసం పోటీ పడ్డారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సూర్యకుమార్ యాదవ్ పన్నెండు ఇన్నింగ్స్లలో నలభై ఎనిమిది సగటుతో నూట యాభై స్ట్రైక్ రేటుతో ఏడు వందల ముప్పై మూడు రన్స్ చేశాడు. ఇందులో రెండు సెంచరీలు కూడా ఉన్నాయి. జింబాబ్వే ఆల్రౌండర్ సికందర్ రజా ఇతను కూడా ఈ సంవత్సరంలో సత్తా చాటాడని చెప్పొచ్చు. పదకొండు ఇన్నింగ్స్లలో ఐదు వందల పదిహేను రన్స్తో పాటు పదిహేడు వికెట్లు కూడా తీశాడు. ఉగాండా బౌలర్ అల్పేష్ గత లాస్ట్ ఇయర్ ఏకంగా యాభై ఐదు వికెట్లు తీశాడు. అలాగే New Zealand batsmen mark Chapman పంతొమ్మిది ఇన్నింగ్స్లలో ఐదు వందల డెబ్బై ఆరు రన్స్ని సాధించాడు. మొత్తంగా వీళ్ళందరిలో సూర్యకుమార్ యాదవ్ని ఐసీసీ మెచ్చిందని చెప్పొచ్చు. కాగా సౌత్ ఆఫ్రికా సిరీస్లో గాయపడిన సూర్యకుమార్ టీమిండియాకు దూరమైన ఈ విషయం మనకు తెలిసిందే. అయితే గాయం నుంచి కోలుకుంటున్న సూర్య మరొక సమస్యతో బాధపడుతున్నట్లు గుర్తించాడు. హెర్నియా సమస్య ఉందని ఈ విషయం తెలియడంతో లేటెస్ట్గా జర్మనీలో దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అతను పూర్తిగా కోలుకోవడానికి కనీసం మరొక రెండు నెలలు టైం పడుతుందని తెలుస్తోంది. ఐపీఎల్ స్టార్టింగ్కి సమయానికి అతను పూర్తిగా ఫిట్నెస్ సాధించలేకపోవచ్చు. కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్ టైంకి అందుబాటులో ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.